రా రాజు తులిసంగ రాజు ఆ కొడుకు పోవాల బిడ్డ వెంబడి పెట్టుకొని ఓ బామ మాధవి ఇంటికాడ ఉండు, నమ్మిచ్చి వాళ్ళ ప్రాణం తీసి వస్తానని అడవి లోపల వస్తా ఉన్నాడే. అడవి లోపల వస్తా ఉన్నాడే రామ రామ. రారాజు తులసంగరాజు తులసంగ రాను రాను చూస్తాడు లోపల నంది కంచెల మర్రి కిందికి వచ్చినాడే. నంది కంచెల మర్రి కిందికి వచ్చి అయ్యో బిడ్డ తిరిగిన కాని తిరుగుతాను, ఉన్న కానే ఉంటాను, ఎప్పుడు పొద్దు ఎప్పుడు తెల్లారినని కొడుకును బిడ్డను అడవి లోపల దింపుతున్నాడే తులసంగ. అడవి లోపల దింపుతున్నాడే తులసంగ. ఎప్పుడు పొద్దు ఎప్పుడు వెళ్ళాడుతూ తులసంగ రాజు కొడుకు అప్పవాద బిడ్డ రూపవాత తీసుకొని రాంగ రాంగ నంది కంచెల మరికి మళ్ళీ చెట్టు కిందకి వస్తా ఉన్నాడు. ఓ బాబు, ఇవాళ ఈ చెట్టు కిందకి వచ్చిన మళ్ళీ ఈ చెట్టు కిందకి వచ్చిన బాబు అంటే బిడ్డ పన్నెండేళ్ళ మీ అమ్మమ్మ గారింటికి ఒక తొవ్వ కాడ కలిసిన బిడ్డ నా బిడ్డ, బిడ్డ దారి కాడి వచ్చిన బిడ్డ నా బిడ్డ చెట్టు కిందకే మళ్ళీ అత్త అదే మరి కిందకి వచ్చింది.
నానా
పొద్దున చూసాడు. పొద్దుకినాక కొడుకు ఆ పక్క, బిడ్డని ఈ పక్క, ఇద్దరు పిల్లగాళ్ళ మదిలేసుకొని పండుకున్నాడు.
బాబు మాకు నిద్రస్తుంది.
అర్ధరాత్రి అవుతుంది. అరే ఆ కొడుకు ఆ బిడ్డ అనుకున్నారు, నానా అన్నా మన బాబు ఎర్రెడు చూస్తాడు, దొంగ సూపులు చూస్తాడు, మన బాబు మర్చిపోతారు కావచ్చు, మన విడిచిపెట్టిపోతాడు అని పిల్లగానికి అనుమానం వచ్చింది. ఆ కొడుకు ఈ చెయ్యి, ఈ బిడ్డ ఆ చెయ్యి, తండ్రి ఎలా మీద వేసి పండుకున్నారే. ఇద్దరు పిల్లగాళ్ళ చెయ్యి తీసిండు రాజు తులసంగా రాజే. ఇద్దరు పిల్లగాళ్ళ చెయ్యి తీసిండు. కొడుకు చెయ్యి పొట్ల, బిడ్డ చెయ్యి ఆ పొట్ట తగిలింది. భార్య అన్న మాట అది వచ్చింది. సరే నా పిల్లగాళ్ళ ప్రాణం తీస్తారు, వీళ్ళు పాపం చేసిర్రు పాపాత్ములని ఇద్దరు పిల్లగాళ్ళ మధ్యలోకి లేచిండే నావు. చంద్రబాబు తీసిండు రాజు తులసంగ రాజు. పిల్లగండ్ల పానము దిత్తనాని, పిల్లగండ్ల పానము దిత్తనాని, దోషి దెబ్బ కొడతానని రారాజు కత్తి చేతుల పట్టిండే తులసంగా, కత్తి చేతుల పట్టిండే తులసంగా. పిల్లగల్ల పానం తీస్తాడు సాయిబానికి. భార్య అది కట్టే అది కట్టే ఓబామా గుణ సుందరి ఓబామా, కోటి నోములు నోమి ఓబామా, పోలారి బండ్లు కట్టి ఓబామా, ఇద్దరి పిల్లల మనము కన్నామే. నా పిల్లల పైన నా పిల్లల పైలమని నా చేతిలో పెట్టి నీ పానం విడిచిన బామ్మో. మారిలాగా ఆడగానే అంటివే, మారు బొట్టు పెట్టగానే అంటివే, మారు బొట్టు పెట్టగానే అంటివే. నీ మాట నేను వినక నేను వినక మారి లగ్గం ఆడినా ఓబామా, పిల్లగాళ్ళకు లేని నిందే వచ్చేనా,
బుచ్చపతి ఏమవుతాడు? నువ్వు ఒకసారి గూడూరుకి వచ్చినవా?
నీళ్ళ పానం తీస్తానని తీస్తానని
ఎవరింటికి వచ్చినావు గూడూరు?
దోర్చుతారా దోర్చి తలగొట్టే వరకు నా పిల్లగాళ్ళు నేను తప్పు చేసి, వాళ్ళు తప్పు చేసిన చూసినా తప్పు ఏం చూసినా సూర్య సూర్య నా పిల్లగాళ్ళ ప్రాణం ఇస్తే ఆ పాపం నాకు అవుతుంది. కత్తి ఎక్కడ వారేసిండు. ఇద్దరు పిల్లగాళ్ళ మధ్యలో ఒక ఈత మొద్దు పెట్టిండే నావో. ఈత మొద్దు పెట్టి లింగాల సెల్ల కప్పిండు. ఏ మృగమో ఏ పులో ఏదన్నా తినిపోతుంది, వాళ్ళ పాపం వాళ్ళ గడ్డిస్తారు. పుణ్యాల పుణ్యాత్ములు అయితే బతికేస్తారు, పాపాత్ములు అయితే ప్రాణం పోతుంది. ఈత మొద్దు మధ్యలో పెట్టి గారాజుతులు జంగరాదే ఆత్మరాత్రి వనిద్ర మొద్దు ఇంటికి అత్త ఉన్నాడమ్మా రామరా. ఇల్ల బేటికి ఎరవచ్చేనా
వాడు పిల్లలు మారు.
జంగమరాజు ఎప్పుడు వెళ్ళిపోయిందో.